Hi friends, welcome to my channel B K Info and Entertainment. Friends, మనము ఈ పరిపాలన ఫామ్స్ సబ్మిట్ చేయబోతున్నా దాంట్లో అన్ని వివరాలు అయితే సరిగానే ఉన్నాయి. కానీ మాత్రాన ఏంటంటే ఒక ఇందిరమ్మ స్కీమ్లోనే కొద్దిగా డౌట్ అనిపిస్తుంది. అది క్లారిఫికేషన్ సరిగా లేదు. ఏంటంటే ఒకవేళ మన వ్యవసాయము, ఉద్యోగము అలాంటివి నగరంలో ఉన్న, ఇంకా మన ప్లాట్లు గిట్ట ఏమైనా ఉంటే అవి గ్రామీణ క్షేత్రంలో ఉన్న, అలాంటప్పుడు మనకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఎలాగిస్తారు, ఏ పద్ధతిలో ఇస్తారు? పరిస్థితులు ఎలా వచ్చాయంటే ఇప్పుడు ప్రభుత్వము దేని గురించి అయినా కానీ ఖచ్చితంగా అడగడం లేదు. గవర్నమెంట్ తరఫు నుంచి అన్నీ మీరు అలాగే సబ్మిట్ చేయండి, మీరు తొందరపడే అవసరం లేదని, మొత్తానికి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు ఏం లేకుండా కూడా మీరు ఆధార్ ఒకటి ఆధార్ కార్డు ఉన్నా కూడా ఒక కాపీ అటాచ్ చేసి సబ్మిట్ చేసేయనని అలా అంటున్నారు. అయితే చెప్పినట్లు చేసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం కూడా కొద్దిగా దీర్ఘంగా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ స్టేట్లో చాలామంది బయట నుంచి వచ్చి సెటిల్ అయిపోయారు. అయినా కూడా వేరే స్టేట్స్ వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఆధార్ కార్డు లాంటిది, రేషన్ కార్డు లాంటిది, ఇలాంటి అటు ఇటు చేసుకుని వీళ్ళు పొందుకున్నారు. అయితే ఇలాంటప్పుడు మన తెలంగాణ తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళు ఆయన ఇక్కడ వాళ్ళకు కూడా సరిగ్గా అందాలి. వీరు గవర్నమెంట్ ప్రభుత్వం చూసుకోవాలి వీళ్ళకు అందినట్ల. అయితే చేస్తున్నప్పుడు మొత్తానికి ఆధార్తో సహా వాళ్ళు ఇలాంటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ అయినా కానీ అలాంటిది ఒక ముఖ్యమైన సర్టిఫికేట్స్ ఉంటుంది, దానికి వాళ్ళు వాళ్ళ గురించి అడగాలి అన్నమాట ప్రత్యేకంగా స్క్రూటినీ చేస్తున్నప్పుడు. అయితే ప్రభుత్వం నుంచి వాళ్ళు ఎవరైనా రెస్పాన్సిబుల్ అథారిటీ అయినా వచ్చి స్క్రూటినీ చేస్తున్నప్పుడు అయినా కానీ ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు వీళ్ళకు ఆధార్ కార్డ్తో సహా ఈ అలాంటి డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు సర్టిఫికేట్స్, అథెంటిక్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అలాంటి అప్పుడు ప్రొడ్యూస్ చేయాలని వాళ్ళకి. ఇంకా వైట్ రేషన్ కార్డ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రభుత్వం దానికి అలాగే ఉంచుతుండొచ్చు. రీసెంట్లీ ఒక కేసులో సుప్రీంకోర్టు ఆదేశం ఏంటంటే పాత కార్డుల గురించి క్యాన్సిల్ చేసే అవసరం ఏమీ లేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్కి అయినా కానీ ఎన్నో కార్డులు క్యాన్సిల్ చేశారు, కానీ అది తప్పు, తప్పు తప్పుగా చేసిన అది చా అది చాలా తప్పు అని ఒక జడ్జ్మెంట్ లాంటి ఒక సుప్రీంకోర్టు ఇచ్చింది అనమాట. అయితే బహుశా ఈ వైట్ కార్డులు, పాత కార్డులు వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఏం క్యాన్సిల్ చేయరు, మాత్రాన తర్వాత ఏమైనా ఆలోచన చేస్తారు ఉండొచ్చు.